Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ volunteers సంబంధించి ఏదైతే కేబినెట్ మీటింగ్ జరిగిందో దీంట్లో చర్చ అయితే జరిగింది. అదేవిధంగా మరో జిల్లాకు సంబంధించిన వాలంటీర్స్ని విధుల్లోకి అయితే తీసుకున్నారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel link అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనే గ్రూప్లో అయితే షేర్ చేయబడితే తప్పకుండా Follow అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే గుంటూరు జిల్లాకు సంబంధించిన వాలంటీర్స్ని తిరిగి విధుల్లోకి అయితే తీసుకున్నారు. అదేవిధంగా వీళ్ళకి సంబంధించి ఒక మీటింగ్ కూడా ఏర్పాటు అయితే చేశారు. ఈ మీటింగ్లో volunteers సంబంధించిన అటెండెన్స్ ఏదైతే ఉందో వీక్లీ త్రీ డేస్ రోజు విడిచి రోజు అటెండెన్స్ అయితే వేయాలన్నారు. అదేవిధంగా ఏ అయితే సర్వేస్ ఉన్నాయో volunteers సంబంధించి ఈ సర్వేలో కూడా పాల్గొనాలని, మీకు సంబంధించిన వర్క్ అనేది సంబంధిత సచివాలయ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకోవాలని అయితే సూచించారు. సంబంధించిన మొబైల్స్ కూడా తిరిగి అయితే ఇచ్చేశారు. ఎవరైతే గుంటూరు డిస్టిక్ సంబంధించిన volunteers ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి, విధుల్లో తీసుకున్నారా లేదా అని క్లారిటీ అయితే వస్తుంది. మరో అప్డేట్లో కడిగినట్లయితే ఇవాళ ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. దీంట్లో వాలంటీర్ వ్యవస్థ సంబంధించిన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ఇవాళ MorningNews లో కూడా అయితే ఇచ్చారు. అదేవిధంగా వెయిట్ న్యూస్లో కూడా దీనికి సంబంధించిన న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. అయితే వాళ్ళ ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. అదేవిధంగా ఈ మీటింగ్ ప్రజెంట్ ముగిసింది కూడా. కేవలం ఈ ఏపీ క్యాబినెట్ మీటింగ్లో కొన్ని అంశాలపైనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా నూతన మద్య విధానానికి సంబంధించి కేబినెట్ ఆమోదం అయితే తెలిపింది. అదేవిధంగా భోగాపురంలో నిర్మిస్తున్న అంతర్జాతీయ ఎయిర్పోర్టుకు మన్యం దొర అల్లూరి సీతారామరాజు పేరును పెట్టాలనేది. అయితే వాలంటీర్ సంబంధించి ప్రజెంట్ ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. కానీ ఈ వాలంటీర్ వ్యవస్థ సంబంధించి సుదీర్ఘ చర్చ అనేది క్యాబినెట్లో అయితే నడిచింది. ముఖ్యంగా ఎవరైతే రాజీనామా చేసిన volunteers ఉన్నారో వీళ్ళ మీదే సుదీర్ఘ చర్చ అనేది అయితే జరిగింది. ఈ వాలంటీర్ వ్యవస్థని తిరిగి పునరుద్ధరించడానికి మరింత సమాచారం తీసుకొని నిర్ణయం తీసుకోవాలని సీఎం చంద్రబాబు గారు అయితే ఆదేశించారు. వాలంటీర్ల కొనసాగింపుపై తదుపరి కేబినెట్లో నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఫైనల్గా కేబినెట్ మీటింగ్లో volunteers సంబంధించి ఒక చర్చ అనేది అయితే జరిగింది. దీనిపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో కానీ మీ నచ్చితే వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఇచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.